కొంతమంది బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళ గమ్యస్థానాన్ని చేరాలి అంటే అడవి ప్రాంతంలో నుంచి వెళ్ళాలి. అలాగే లోయల ప్రాంతంలో నుంచి కూడా వెళ్ళాలి. రాత్రి కాలం అవుతుంది కాబట్టి బస్సులో ఉన్న ప్రయాణికులందరూ కూడా కొంచెం భయపడుతూ ఉంటారు. ఎక్కడి నుంచన్నా ఏదన్నా ప్రమాదం వస్తుందేమో అని ప్యాసింజర్స్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఆ బస్సులో ఒక చిన్న పాప మాత్రం ఆడుతూ, పాడుతూ సంతోషంగా బయటికి కిటికీలో నుండి బయటకు చూస్తూ she is enjoying that time అన్నమాట. ఈ చిన్న పాపని ఒక ముసలావిడ గమనిస్తూ ఉంటారు. తన దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతుంది. "పాప, నీకేం భయం లేదా? రాత్రి కాలము కదా! ఏదన్నా ప్రమాదం వస్తుందేమో అని మేమందరం చాలా భయపడుతున్నాం కదా! నువ్వెందుకు ఇంత ధైర్యంగా ఉన్నావు? ఎలా ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నావు?" అని ఆ ముసలావిడ వచ్చి పాపని అడిగితే, పాప ఇలా అంటుందంట, "బస్ డ్రైవర్ ఎవరో కాదు, మా నాన్నే. అంటే ఏ ప్రాబ్లమ్ వచ్చినా సరే మా నాన్న ఉన్నారు నాకు హెల్ప్ చేయడానికి." మన జీవితంలో కూడా మన యేసయ్య ఉన్నారు. మనకి ఏ భద్రత అయినా ఇవ్వడానికి. ఆమేన్.